హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆషాఢమాసం నవదంపతులకు ఎందుకు ఎడబాటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢమాసంలోనే చాతుర్మాస్య దీక్ష మొదలవుతుంది. ఈ మాసం అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు దూరంగా ఉండాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహాలు జరిపించరు. పెళ్ళిళ్ళే కాదు, గృహప్రవేశం, శంకుస్థాపన వంటి ఎలాంటి శుభకార్యాలు నిర్వహించడం మంచిది కాదని శాస్త్రం చెబుతుందని వేద పండితులు చెబుతున్నారు. భార్యాభర్తలే కాకుండా ఈ ఆషాఢమాసంలో అత్తాకోడళ్ళు కూడా ఒకే ఇంట్లో ఉండకూడదనే నియమం ఎప్పటినుంచో వస్తున్న సాంప్రదాయం. అసలు ఈ సాంప్రదాయం కొనసాగడం వెనుక కారణం కూడా ఉంది. చాలా వరకు వివాహాలు మాఘమాసంలోనూ వైశాఖ మాసంలోనూ జరుగుతాయి. ఆషాఢమాసం అనేది తొలకరి చినుకులతో పంటలు వేయడానికి అనుకూలంగా ఉండే మాసం. పూర్వకాలంలో వ్యవసాయమే జీవనాధారం. రైతు కష్టపడితే గాని దేశానికి తిండి దొరకని పరిస్థితి. సంపాదన మాట అటు ఉంచి తినడానికైనా కొన్ని గింజలు ఉండాలని కొత్త వలపు మోజులో పడి జీవనాధారమైన వ్యవసాయాన్ని ఎక్కడ నిర్లక్ష్యం చేస్తారో అని ఈ నిబంధన పెట్టారు. అందుకే భార్యను పుట్టింటికి పంపిస్తారని చెబుతుంటారు. అలాగే ఆషాఢమాసంలో భార్యాభర్తలు ఒకే దగ్గర ఉండటం వల్ల స్త్రీ గర్భం దాలిస్తే తొమ్మిది నెలల తర్వాత వేసవి కాలంలో ప్రసవించే అవకాశం ఉందని, అలాంటి సమయంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి శిశువుకు ఆ వాతావరణం ఇబ్బంది కలిగిస్తుందని, దీంతో ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని, దీంతో తల్లి బిడ్డలకు ఈ వాతావరణం మంచిది కాదనే భావన ఉండటంతో కొత్త దంపతులను దూరంగా ఉంచుతారని చెబుతుంటారు. అలాగే ఈ ఆషాఢమాసాన్ని శూన్యమాసంగా భావిస్తారు. ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని భావిస్తుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.